ప్రభు అంటున్నాడు, ఇప్పుడైనా సరే మీరు పశ్చాత్తాపపడండి, నేను మిమ్మల్ని బాగు చేస్తా. ఆమేన్. ఇప్పుడైనా సరే ఉపవాసం ఉండండి, ఇప్పుడైనా సరే మీ హృదయాలను చింపుకోండి. కఠినంగా ఉందేమో ఇన్ని రోజులు మీ హృదయం, బండ బారిపోయినట్టు ఉందేమో, ఎవడు నన్ను ఏం చేయలే, ఎవడి వల్ల ఏమైతుందిలే అనుకుంటున్నాను. యేసు ప్రభు ఉన్నాడు, ఆయన వైపు తిరగండి అని చెప్పబడి ఉన్నది. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఈరోజు మార్నింగ్ చెప్పుకున్నాం. ఒకసారి గుర్తు చేస్తా, వచ్చినాక జడ్జి గారు తప్పకుండా మనతో మాట్లాడాలి వాళ్ళు కనుక. ఆ ఇరవై ఎనిమిది మొదటి వచనాన్ని చూడండి.
విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారమున తెల్లవారుచుండగా
ఆ ఆ తెల్లవారుచుండగా మగ్దలేనే మరియయు ఆ చాలు.
మగ్దలేనే మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి.
ఎప్పుడట? ఆదివారం. ఆదివారం అనండి అందరూ, ఆదివారము.
ఆదివారం.
హల్లెలూయా. ఏ వారము?
ఆదివారం.
విశ్రాంతి దినము గడిచిపోయిన తర్వాత ఆదివారమున. ఇంకొక మాట మీకు గుర్తు చేయాలని నేను ఆశపడుతున్నాను. యోహాను రాసిన పత్రిక, యోహాను రాసిన పత్రికలో ఆ మొదటి పత్రికలో మొదటి అధ్యాయంలో ఒక మాట ఉంది. ఎవరికైనా అరటి పండు తక్కువ పడ్డాయా? రాదు. తర్వాత మళ్ళీ అరటి పండ్లు ఉన్నాయి, స్వీట్స్ ఉన్నాయి, మంచి భోజనాలు ఏర్పాటు చేశాం. ఎందుకో తెలుసా? మీరు మీ స్నేహితులు